నమస్తే వెల్కమ్ టు జనతా తెలుగు టీవీ న్యూస్ మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు యాచారం శ్రీనివాస్ ఐదవ అధ్యక్షుడు కిరణ్ కుమార్ గౌడ్లలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బంగారు తెలంగాణ కేసీఆర్ తోనే సాధ్యమవుతుందని కాంగ్రెస్ మాయమాటలతో అధికారం చేపట్టిందని రానున్న రోజులు బీఆర్ఎస్ రోజులే అన్నారు ఈ కార్యక్రమంలో సత్యనారాయణ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్ రవీందర్ జనరల్ సెక్రటరీ రాజ కన్నా రామకృష్ణ వైస్ సెక్రటరీ నరసింహ ట్రెజరర్ అనిల్ గౌడ్ అడ్వైజర్ కృష్ణ టిఆర్ఎస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు અરે <laughs> જામીન সিকাট্টালিনান্টারে সিকাটরে আপাটরে সিকাট্টান্টাকোডার্টাকেন্টাকেনা గేమ్ ఆడక మళ్ళా నవ్ అడిగే పిల్స్ మళ్ళీ సండే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి వార్డులో విద్యార్థిలో మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది ఎంతో ఘనంగా ఉత్సాహంగా పార్టీ కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క జెండా ఆవిష్కరణను విజయవంతం చేసి భారీ సంఖ్యలో విచ్చేసి దేవతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం జై కేసీఆర్వీంద్ర రాగి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం లక్ష్మారెడ్డి గారి నాయకత్వం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పర్వతాపూర్ ఐదో డివిజన్ జెండా ఆవిష్కరణ జరిగింది ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి పాల్గొని పండుగ వాతావరణం చేసుకోవడం జరిగింది కేసీఆర్ గారి ఆదేశం మేరకు జెండా ఆవిష్కరణ చేశాము అందుకు ప్రతి కాలనీ ప్రతీ కాలనీ నుంచి కార్యకర్తలు పెద్దలు అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పార్టీ ఆదేశం మేరకు పార్టీ అధ్యక్షుడు రవీంద్ర అన్నకు రవీంద్ర అన్న కూడా దీంతో వచ్చి పాల్గొనడం జరిగింది పేరు పేరున ధన్యవాదాలు రవీంద్ర అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు జై తెలంగాణ జై జేవియా